INQUILAB TV prime time news కి స్వాగతం. ఆ గ్రామం కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో ఉంది. సాక్షాత్తు ఆ ఊరు కాండ్రకోటలో కొలువై ఉన్న గ్రామ దేవత అమ్మలగన్న అమ్మ నూకాలమ్మ తల్లి కొలువై విశేష పూజలు అందుకుంటుంది. ఆ ఊరిని కంటికి రెప్పలా నూకాలమ్మ తల్లి అమ్మవారు చూసుకుంటారని గ్రామస్తుల విశ్వాసం. మూఢ నమ్మకాలు పాటించని ఈ రోజుల్లో ఆ గ్రామంలో గత కొన్ని రోజులుగా దుష్ట శక్తులు తిరుగుతున్నాయనే భయంతో గ్రామ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో వేద పండితుల సూచనల మేరకు గ్రామ పురోహితులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి శనివారం ఉదయం ఆరు గంటల వరకు శ్రీ నూకాలమ్మ ఆలయంలో కాలభైరవ సహిత అష్ట దిగ్బంధన మహాచండీ యాగం నిర్వహిస్తున్నారు. ఎటువంటి పీడ దోషాలు ఉన్నా ఈ యాగ ఈ యాగం చేయడం ద్వారా ఎటువంటి పీడ దోషాలు ఉన్నా ఈ యాగం చేయడం ద్వారా విముక్తి లభిస్తుందని అభిప్రాయంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు గ్రామస్తులు. INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.